ట్రైనింగ్లో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి అందరూ సర్వే మిత్రులకి మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రభుత్వానికి కావాల్సినటువంటి సర్వేయర్లు ఎంతమంది? ఒకసారి మినిస్టర్ గారు ఐదు వేల మంది కావాలన్నారు, మరో సమావేశంలో ఆరు వేల మంది కావాలన్నారు, మరో సమావేశంలో ఏడు వేల మంది కావాలన్నారు, మరో సమావేశంలో పదివేల మంది కావాలన్నారు. అసలు ప్రభుత్వానికి కావాల్సింది ఎంత? ఎంతమంది సర్వేయర్లు కావాలి ప్రభుత్వానికి? ఎంతమందిని తీసుకుంటారు అనేది మాకు తెలియజెప్పాల్సిందిగా కోరుతున్నాము. అలాగే భూభారతి చట్టంలో భాగంగా మనము మండలాలలో, మన గ్రామాలలో మనం చేయాల్సిన పని ఏంటిది, మనకి ఇప్పుడు వాళ్ళు నేర్పిస్తున్న పని ఏంటిది? భూభారతి చట్టంలో డిజిటలైజేషన్ కావాలని అడుగుతున్నారు, మరి మనకు నేర్పిస్తున్నది ఏంటిది? దీనిపైన స్పష్టత కావాలని కోరుకుంటున్నాను. Thank you.